మనం చేసే మేలు మనకే గాని లోకానికి కాదు. పరులకు ఉపకారం అనర్చడం అంటే కేవలం మనకే మనం ఉపకారం చేసుకోవడం. పరోపకారం గురించి, దాన గుణం గురించి స్వామి వివేకానంద వారు చేసినటువంటి మహా అద్భుతమైన ఉపన్యాసం ఈరోజు మనం విందాం.
The nagraj show కి స్వాగతం, the nagraj show కి స్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. పరులకు ఉపకారం చేయడం అంటే కేవలం మనకే మనం ఉపకారం చేసుకోవడం అని కాలక్రమంలో ఈ విషయాన్ని మనం గ్రహిస్తాం. నా చిన్నతనంలో నా వద్ద కొన్ని తెల్లని ఎలుకలుండేవి. చిన్న చక్రాలున్న ఒక చిన్న పెట్టెలో వాటిని ఉంచేవాడిని. ఎలుకలు ఆ చక్రాలను దాటడానికి ప్రయత్నించినప్పుడల్లా చక్రాలు గిర్రున తిరుగుతుండడం చేత అవి యథాస్థానంలోనే ఉండేవి. లోకానికి మనం ఉపకారం చేసే విషయం కూడా ఇలాంటిది. ఈ ప్రపంచం మంచిది కానీ చెడ్డది కానీ కాదు. ప్రతి వ్యక్తి తనకు తానే ఒక లోకాన్ని నిర్మించుకుంటాడు. గుడ్డివాడు ప్రపంచాన్ని గురించి భావించడానికి ప్రయత్నిస్తే అది గట్టిదిగానో, మెత్తనిదిగానో, వెచ్చనిదిగానో, చల్లనిదిగానో భావిస్తాడు కదా. మనం సుఖమయులంగానో దుఃఖపూరితంగానో ఉంటాం. అనేకసార్లు మనకి ఇది అనుభవమే. సర్వసాధారణంగా యువకులు ఆశాపూరితులుగాను, వృద్ధులు నిరాశాజనకులుగాను ఉంటారు. యువకులకు జీవితం ముందున్నది, వృద్ధులు తమ కాలం దాటిపోయింది అని మొరపెట్టుకుంటూ ఉంటారు. తీర్చుకోలేని అనేక కోరికలకు వారి మనస్సులలో సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఏమైనా వీరిద్దరూ అవివేకులే. మన మనోస్థితిని బట్టి, మన దృక్పథాన్ని బట్టి జీవితం మంచిదిగా చెడ్డదిగా కనిపిస్తుంది. స్వతసిద్ధంగా అది వీటిలో ఏదీ కాదు. అగ్ని స్వతసిద్ధంగా మంచిది కానీ చెడ్డది కానీ కాదు. శీతాకాలంలో మనం చలి కాచుకుంటున్నప్పుడు నిప్పు చాలా బాగుంటుంది. నిప్పుచే మన చేతులు కాలినప్పుడు దాన్ని మనం తిడతాం. అయినా దాని పరంగా అది మంచిది కాదు, చెడ్డది కాదు. మనకు కలిగే దాని ఉపయోగాన్ని బట్టి మంచిది చెడ్డది అనే తలపులు కలుగుతాయి. ప్రపంచ విషయం కూడా ఇలాంటిదే. మన ప్రమేయం లేకుండానే ప్రపంచం బాగా సాగిపోతుందని మనమంతా దృఢంగా నమ్మాలి. మనలోని పరోపకార ఇచ్ఛయే మహోన్నత ప్రేరక శక్తిగా మారుతుంది.
అతనికి దానమిచ్చి నువ్వు మేలు పొందడానికి అతడొకడు ఉన్నందుకు అతని పట్ల కృతజ్ఞుడవై ఉండు. ధన్యత దాతకే గాని దానం పుచ్చుకున్న వాడికి కాదు. మన శక్తినంతా వినియోగించినా మనం చేయగలిగింది ఎంత? ఒక ఆసుపత్రిని కట్టిస్తాం, కొన్ని బాటలను వేయిస్తాం, ఒక ధర్మశాలను నిర్మిస్తాం. ధర్మకార్యానికి చందా రూపంలో లోకుల నుంచి ఇరవై ముప్పై లక్షల రూపాయలు పోగు చేయగలం. ఒక పది లక్షలతో ఆసుపత్రిని ఒకదాన్ని కట్టించవచ్చును. రెండో పది లక్షలతో నాట్య ప్రదర్శనశాలలు, మద్యపాన పార్టీలు జరపవచ్చును. మిగిలిన పది లక్షలతో సగం ప్రభుత్వోద్యోగులు హరిస్తారు, సగం పేదలకు చేరుతుంది. మంచిదే. ఇవన్నీ ఎంత మాత్రం ఒకే ఒక్క తుఫాను మీరు కట్టించిన భవనాలను క్షణంలో నేలమట్టం చేయవచ్చు. అప్పుడు మనం ఏం చేయగలం? ఒక్క అగ్నిపర్వతం పగిలి మనం నిర్మించిన బాటలను, ఆసుపత్రులను, నగరాలను, భవనాలను నాశనం చేస్తుంది. కాబట్టి లోకోపకారం అనే నీ మూర్ఖ ప్రలాపాన్ని విరమించు. లోకం నీ సాయం కోసం, నా సాయం కోసం పడిగాపులు పడి ఉండలేదు. అయినా ఎప్పుడూ కార్యనిమగ్నులమై సత్కార్యాలనే చేస్తుండాలి. ఎందుకంటే దానివల్ల మేలు మనకే. పరిపూర్ణులము అవడానికి ఇదొక్కటే మనకు మార్గం. మనం సాయం చేసిన ఏ యాచకుడు మనకేనాడు ఒక్క గవ్వ కూడా రుణపడినవాడు కాడు. అతడికే మనం సమస్తం రుణపడినాం. ఎందుకంటే అతడు దానం ఇచ్చే అవకాశాన్ని మనకు కల్పించాడు. లోకోపకారం చేశామని గాని, చెయ్యగలమని గాని, ఏదో కొంతమందికి మనం సహాయం చేశామని గాని అనుకోవటం పూర్తిగా తప్పు. అది మూర్ఖాలోచనం. మూర్ఖాలోచన దుఃఖహేతు అవుతుంది. మనం ఎవరికో సాయం చేశామని అతడు మన పట్ల కృతజ్ఞత చూపాలని ఆశిస్తాం. అతడలా చేయకపోతే బాధపడతాం. మన కార్యాలకు మనం ఎందుకు ప్రతిఫలం ఆశించాలి? నీ సహాయం పొందిన వాని పట్ల కృతజ్ఞుడవై ఉండు. అతడిని దేవుడిగా భావించు. సోదర మానవ సహాయ రూపంలో భగవదారాధన అవకాశం పొందడం మహాభాగ్యం. అవునా కాదా? ఒకప్పుడు బీదవాడు ఒకడు ఉండేవాడు. అతడికి కొంత డబ్బు కావాల్సి వచ్చింది. ఒక భూతాన్ని వశపరుచుకుంటే డబ్బు తెమ్మని గాని, మనం ఇష్టం వచ్చిన పనులను చెయ్యమని గాని దాన్ని ఆజ్ఞాపించవచ్చునని వాడు ఒకచోట విని ఉన్నాడు.
అందుచేత భూతాన్ని వశపరుచుకోవాలనే ఆతృతతో భూతాన్ని తనకు వశపరచగల వ్యక్తి కోసం వెతుకుతున్నాడు. చివరకు మహాశక్తి సంపన్నుడైన ఒక ఋషిని కలుసుకుని తనకు సాయం చేయమని ప్రార్థించాడు. భూతం నీకెందుకు అని ఆ ఋషి అడిగాడు. దానికి ఈ వ్యక్తి, నా పనులు చేసి పెట్టడానికి నాకు ఒక భూతం కావాలి, ఆ భూతాన్ని సంపాదించే విధానాన్ని తెలుపండి స్వామి, నాకు ఆ భూతం అత్యవసరం అన్నాడు. అందుకు ఋషి, నీ ప్రశాంతతను చెడగొట్టుకోకు, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. మర్నాడు తిరిగి అతడు ఋషి వద్దకెళ్ళి విలపిస్తూ ఇలా ప్రార్థించాడు. నాకు భూతాన్ని ప్రసాదించండి స్వామి, నాకు సాయపడడానికి ఒక భూతం కావాలి. చిట్ట చివరకు విసుగు పుట్టి ఋషి ఇలా అన్నాడు, ఇదిగో మంత్రం, దీనిని జపించు, భూతమే నీ వద్దకు వస్తుంది, ఏ పని చెప్పినా చేస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండు, భూతాలు మహాభయంకరమైనవి, వాటికి సదా పని కనిపించాలి, లేకపోతే అవి నీ ప్రాణాలు తీస్తాయి అని ఋషి చెప్పాడు. పేదవాడు అందుకు ఇలా అన్నాడు, స్వామి, అదెంత పని, యావత్ జీవితం దానికి నేను పని ఇవ్వగలను. తర్వాత అతడు ఒక అరణ్యానికి వెళ్ళి చాలాసేపు ఆ మంత్రాన్ని జపించగానే ఒక పెద్ద భూతం ప్రత్యక్షమై ఇలా అంది, నేను భూతాన్ని, నీ మంత్రం నన్ను వశపరుచుకుంది, కానీ నువ్వు నిరంతరం నాకు పని కల్పించాలి సుమా. నాకు నువ్వు పని ఇవ్వని మరుక్షణం నిన్ను చంపేస్తాను అంది. అప్పుడు అతడు తనకొక మహాభవనాన్ని నిర్మించమన్నాడు. అయిపోయింది, నిర్మించాను చూసుకో అందా భూతం. వెంటనే అతడు, నాకు డబ్బు తీసుకురా అన్నాడు. ఇదిగో నువ్వు కోరిన డబ్బు అంది భూతం. ఈ అరణ్యాన్ని నరికి ఒక నగరాన్ని నిర్మించి ఇవ్వు. ఆ మాట పూర్తి కాకుండానే ఇదిగో పూర్తయింది, ఇంకేదన్నా చేసి పెట్టాలా అని కాస్త గట్టిగా అడిగింది భూతం. అతడికి భయం పట్టుకుంది. దీనికి చెప్పడానికి ఏ పని లేదే, ఏం చెప్పినా క్షణంలో చేసి పారవేస్తుందే అనుకున్నాడు. నాకేమైనా పని చెప్పు, లేకపోతే నిన్ను మింగేస్తాను అని గద్దించింది భూతం. పాపం అతడు ఆ భూతానికి ఏ పని చూపలేకపోయాడు. భయభ్రాంతుడయ్యాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఋషికాళ్ళ మీద పడ్డాడు. స్వామి, నా ప్రాణాలు కాపాడండి అని మొరపెట్టుకున్నాడు. సంగతి ఏమిటని ఋషి అడగగా ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, భూతానికి ఇవ్వడానికి నా వద్ద ఏ పని లేదు. ఏ పని చెప్పినా క్షణంలో చేసి వేస్తుంది. పని చూపకపోతే నన్ను మింగేస్తాని బెదిరిస్తుంది.
అప్పుడే భూతం అక్కడికి వచ్చి నిన్నిప్పుడే మింగేస్తాను అని గద్దించింది. అతడు గడగడ వనకసాగాడు. తనను కాపాడమని ఋషిని ప్రార్థించాడు. ఆయన ఒక క్షణం ఏదో యోచించి ఇలా అన్నాడు, నువ్వు ఈ అపాయం నుంచి బయటపడే దారి కనుక్కుంటాను. వంకర తోక కలిగిన ఒక కుక్కను చూశావా? కత్తితో ఆ తోకను కోసి దాని వంకరను సరిచేయమని ఆ భూతానికి ఇవ్వు. వెంటనే అతడు ఆ కుక్క తోకను ఖండించి భూతానికి ఇచ్చి ఋషి చెప్పినట్లు దాని వంకరను సరిచేయమన్నాడు. భూతం ఆత్రంతో దానిని తీసుకుని జాగ్రత్తగా సరిచేసింది. కానీ పట్టుమని వదిలినంతనే అది తిరిగి ముడుచుకుపోయింది. భూతం దానిని తిరిగి కష్టపడి సరిచేసింది. కానీ చెయ్యి వదలగానే తోక యథాప్రకారం ముడుచుకుపోయింది. రోజుల తరబడి భూతం అదే విధంగా చేస్తూనే ఉంది. ప్రతిఫలం శూన్యం. చివరికి అది విసిగిపోయి తనలో ఇలా అనుకుంది, ఇంతవరకు నా జన్మలో ఇలాంటి బాధపడలేదు. ఆరితేరిన ముసలి భూతాన్ని ఎన్నడూ ఇన్ని తిప్పలు పడలేదు. ఇలా ఆలోచించి ఆ భూతం అతడితో నమ్రతగా ఇలా అంది, అయ్యా, నీతో నేనొక ఒడంబడిక చేసుకుంటాను, నన్ను వదిలిపెట్టు. ఇప్పటిదాకా నేను నీకు ఇచ్చినవన్నీ నువ్వే ఉంచుకో, ఇక నీ జోలికి నేను రాను అంది. దానికి అతడు సంతోషంగా అంగీకరించాడు. ఈ ప్రపంచం వక్రతతో కుక్కతో ఒక వంటిది. వేల కొద్ది సంవత్సరాల నుంచి దీనిని సరిదిద్దడానికి అనేక మంది విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వారి పట్టు సడలగానే ఇది యథాప్రకారం వక్రమైపోతుంది. అలా కాక అది ఎలా ఉంటుంది? నిష్కామంగా ఎలా కర్మను ఆచరించాలో మానవుడు మొదట తెలుసుకోవాలి. తెలుసుకుంటే దురభిమాని కాబోడు. లోకం కుక్కతోక వంటిదని, ఎన్నటికీ తిన్నబడదని గ్రహిస్తే మనం మూర్ఖాభినివేశగ్రస్తులం కాకుండా ఉంటాం. నేటి ఉపన్యాసంలోని ముఖ్యమైన విషయాలను సింహావలోకనం చేద్దాం. లోకం మనకేమీ రుణపడి ఉండలేదనేది, మనమే లోకానికి రుణపడి ఉన్నామనేది మొదటి విషయం. ఇసుమంత లోకహితం ఒనర్చడానికి అనుమతులమవటం ఒక భాగ్యం. లోకోపకారం ఒనరించడం నిజానికి మనకే మనం ఉపకారం చేసుకోవడం. లోకానికి ఒక భగవంతుడు ఉన్నాడనటం రెండవ విషయం. ప్రపంచం కొట్టుకొని పోతూ ఉంది అని మీరు నేను దానిని రక్షించాలి అని అనుకోవడం నిజం కాదు. భగవంతుడు సదా జగదాంతరాత్ముడై ఉన్నాడు.
అతడు అవినాశి, ఎల్లప్పుడూ చురుకుతనం గలవాడు, అనంత జాగరూకుడు. విశ్వమంతా నిద్రిస్తున్నప్పుడు అతడు నిద్రించడు. అతడు నిరంతరం కర్మ ఉనరిస్తూనే ఉన్నాడు. విశ్వంలోని సమస్త రూపాలు పరిణామాలు అతనివే. మనం ఎవ్వరినీ ద్వేషింపరాదు అనేది మూడవ విషయం. ప్రపంచం సదా మంచి చెడుల సమ్మిశ్రితమే. దుర్బలుల పట్ల సానుభూతి చూపటం, దురాచారుణ్ణి కూడా ప్రేమించటం మన ధర్మం. ఈ లోకం ఒక పెద్ద వ్యాయామశాల. ఆధ్యాత్మిక బలం ఆధ్యాత్మిక బలం ఇంకే కొద్దీ దాన్ని వర్ధిల్ల చేసుకోవడానికి మనం ఇక్కడ వ్యాయామం చేయాలి. దురభిమానం ప్రేమకు విరుద్ధం. కాబట్టి మనం ఎలాంటి దురాభిమానులుగాను కాకూడదనేది నాలుగవ విషయం. పాపాన్ని ద్వేషిస్తానే గాని పాపిని ద్వేషించను అనే దురభిమానుల జారుడు మాటలు మీరు వినే ఉంటారు. కానీ నిజానికి పాపానికి పాపికి వ్యత్యాసం ఏర్పరచగలిగిన వ్యక్తి మొహాన్ని చూడడానికి నేను ఎంత దూరమైనా పోవడానికి సిద్ధం. పై విధంగా చెప్పడం సులభం. గుణ గుణి విభేదాన్ని చక్కగా గుర్తింపగలిగితే మనం పరిపూర్ణ మానవులమే కావచ్చు. కానీ అలా గుర్తించడం సాధ్యం కాదు. అంతేగాక మనలో సంక్షోభం ఎంత తగ్గితే, ప్రశాంతి ఎంత హెచ్చితే ప్రేమ కూడా అంత పెరుగుతుంది. మన పనులు అంత శ్రేష్టాలుగా ఉంటాయి. ఇదండి స్వామి వివేకానంద దాన గుణం గురించి తెలియపరిచిన ఉపన్యాసం. ఇలాంటి మహా అద్భుతమైన మరో ఉపన్యాసంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show స్వాగతం.